హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో gidugu ramamurthy గారి గురించి పది వాక్యాలు అయితే చూద్దాము. మొదటిది, gidugu ramamurthy పద్దెనిమిది వందల అరవై మూడు ఆగస్ట్ ఇరవై తొమ్మిదిన శ్రీకాకుళం జిల్లా పర్వతాలపేటలో జన్మించాడు. రెండవది, gidugu ramamurthy తండ్రి వీర్రాజులు, తల్లి వెంకమ్మ. మూడవది, ఇతని తండ్రి గిడుగు చిన్న వయసులో ఉన్నప్పుడు మరణించడంతో gidugu ramamurthy మేనమామ ఇంట్లో ఉండి అభ్యసించాడు. నాలుగవది, ఇతను రచయితగా, చరిత్రకారుడిగా, సంఘ సంస్కర్తగా, వాడుక భాష ఉద్యోగకర్తగా పేరు పొందాడు. ఐదవది, ఇతను సవరుల అంటే గిరిజనుల భాషకు కొత్తగా లిపిని సమకూర్చారు. ఆరవది, ఇతని కృషి కారణంగా పంతొమ్మిది వందల పన్నెండు పంతొమ్మిది వందల పదమూడులో స్కూల్ ఫైనల్ బోర్డు తెలుగు వ్యాస పరీక్షకు వ్యవహారిక భాషలో కూడా రాయడానికి అవకాశం కలిగింది. ఏడవది, పంతొమ్మిది వందల పదమూడులో గిడుగు బ్రిటిష్ ప్రభుత్వంచే రావ్ బహదూర్ బిరుదు పొందారు. ఎనిమిదవది, పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో గిడుగు కార్యదర్శిగా, కందుకూరి వీరేశలింగం అధ్యక్షుడిగా వర్తమానాంధ్ర భాషా ప్రవర్తక సమాజం ఏర్పడింది. తొమ్మిదవది, gidugu ramamurthy ఆంధ్ర విశ్వవిద్యాలయం నుంచి కళాప్రపూర్ణ బిరుదు పొందారు. పదవది, gidugu ramamurthy జనవరి ఇరవై రెండు పంతొమ్మిది వందల నలభైలో మరణించాడు.
పదకొండవది, ఇతని జన్మదినాన్ని తెలుగు భాషా దినోత్సవంగా జరుపుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, వీడియోకి అయితే లైక్ చేయండి, మరికొందరికి షేర్ చేయండి. Thanks for watching.